గొప్ప వ్యక్తి మరియు ఆదర్శమూర్తి. ఆ భక్తాగ్రణి జీవితాంతం దేవునికి ప్రీతిపాత్రురాలుగానే జీవించింది. సదా ఆయన సంకల్పానికి విధేయురాలై ఆయనకు ఆనందాన్ని కలిగించింది మరియు దేవునిచే ఎన్నుకోబడింది. పూర్వ నిబంధనలో తన పాపం ద్వారా లోకానికి శాపాన్ని తీసుకొని వచ్చిన అవ్వవలే కాకుండా దేవుని చిత్తానికి లోబడి లోకానికి క్రీస్తు అనే దీవెనను తీసుకొని వచ్చినటువంటి ధన్యురాలు మరియా. యేసుకు సిలువ యాగంలో తోడున్న మరియా, యేసు పునరుత్థానములో ఉన్న మరియా, యేసు ఆరోహణములో ఉన్న మరియా, శిష్యులతో పాటు పెంతెకోస్తులో తోడున్న మరియా, అడుగకనే ఎలిజబెతమ్మకు సహాయం చేసిన మరియా మన జీవితంలో కూడా తోడుగా ఉండాలని ఈ పవిత్ర దివ్య బలి పూజలో మనం నిజమైన భక్తి, నమ్మకం, విశ్వాసం కలిగి మన యొక్క ప్రత్యేక ఉద్దేశాలన్నింటినీ స్మరిస్తూ మన ప్రియమైన తల్లి మన ప్రయత్నాలన్నింటిలోనూ మనకు తోడుండాలని ఆ త్రియేక సర్వేశ్వరుని మరియ తల్లి ద్వారా వేడుకుంటూ ఈ పవిత్ర దివ్య బలి పూజలో భక్తి శ్రద్ధలతో పాల్గొందాం.
ఈ పవిత్రమైన బలి పూజలో ఏకముగా పాల్గొనుటకు మనం చేసిన పాపములను తప్పిదములను ఒప్పుకుంటూ ప్రభువు నుండి మన్నింపును అడిగి వేడుకుందాం.
ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులెత్తి చూశాను, నేను నీ తట్టు కనులెత్తి చూశాను. ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులెత్తి చూశాను, నేను నీ తట్టు కనులెత్తి చూశాను. దారి తప్పిన గొర్రెను నేను, దారి తెలియక తిరుగుచున్నాను. దారి తప్పిన గొర్రెను నేను, దారి తెలియక తిరుగుచున్నాను. కరుణించవా యేసు కాపాడవా, నీ తట్టు కనులెత్తి చూశాను. నేను నీ తట్టు కనులెత్తి చూశాను. ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులెత్తి చూశాను. నేను నీ తట్టు కనులెత్తి చూశాను.
సర్వశక్తి గల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపములను మన్నించి మనలను నిత్య జీవితమునకు చేర్చుదురుగాక. ఏలిన వారా దయచూపండి, ఏలిన వారా దయచూపండి, క్రీస్తువా దయచూపండి, క్రీస్తువా దయచూపండి, ఏలిన వారా దయచూపండి, ఏలిన వారా దయచూపండి.
మహోన్నతమున సర్వేశ్వరునికి స్తుతి స్తోత్రము. భూమి యందు మనుషులకు ఆనందము.